ఇంటి కొనుగోలు విషయంలో కొందరు వ్యక్తులు తనను మోసం చేశారని పఠాన్ రియాజ్ అనే బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఏటి అగ్రహారంలో నలభై లక్షలకు ఓ ఇల్లు కొనుగోలు చేయగా పంతొమ్మిది లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చామని చెప్పారు. ఇంటి కొనుగోలు విషయంలో అగ్రిమెంట్ చేసి కొన్ని నెలలు గడిచిపోయిందని తెలియజేశారు. అయితే కొనుగోలు చేసిన ఇంటిని మాత్రం ఆవుల భాగ్యలక్ష్మి తనయుడు నరేంద్ర ఇబ్బందులకి గురి చేస్తున్నారని అన్నారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు పఠాన్ రియాజ్. నేను అక్టోబర్ ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నలభై లక్షలకి బిల్డింగ్ కొన్నా, రెండు స్టోర్ల బిల్డింగ్. అడ్వాన్స్ భయానా తాలూకా పద్దెనిమిది లక్షలు ఇచ్చా. ఇరవై ఒక్క లక్ష టేక్ ఓవర్ బ్యాంకు బ్యాంకుది టేక్ ఓవర్ చేసుకునేటట్టు. బ్యాంకు టేక్ ఓవర్ చేసుకునేటట్టు వాళ్ళు క్లోజింగ్ లెటర్ ఇయ్యట్లా. నాలుగు నెలల నుంచి సతాయిస్తున్నాడు. ఏంది డబ్బులు రిటర్న్ అమ్ముతావా లేకపోతే ఏంటంటే డబ్బులు రిటర్న్ అంటే రిటర్న్ ఇయ్యట్లా, లేదు రిజిస్టర్ చేయమంటే చేయట్లా, లేదు వడ్డీ లేకుండా నా డబ్బులు నాకు ఇచ్చేసే పంతొమ్మిది లక్షలు నేను రిటర్న్ తీసుకుంటా అన్న. లేదు నీ దగ్గర డబ్బులు లేకపోతే నలభై లక్షలు పెట్టి నేను రిజిస్టర్ చేయించుకుంటా, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఐదు నెలలు కానీ ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ ఎంతో టైం పెట్టుకో, టైం లిమిట్ పెట్టుకో, మళ్ళీ రిటర్న్ నేను రిజిస్టర్ చేస్తాను నీకు అని చెప్పి పెద్దల సమక్షంలో చేస్తానని చెప్పి ఒప్పుకున్నా. అయినా రావట్లా. నేను రాను, నీ చెప్పు, నీ దిక్కు దిక్కున్న చోట చెప్పుకో, ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోపో, పోలీసు వాళ్ళకి చెప్పుకోపో, సివిల్ కేసు ఇది, ఎవరు రారు, ఏం చేసుకుంటారు పిక్కుంటారు పిక్కోపో అని దౌర్జన్యం చేస్తున్నాడు. ఒకటి రెండు సార్లు వస్తే తోసి ఇది చేశాడు. హౌస్ టేక్ ఓవర్ చేసుకుంటే బయట నుంచి తాళం తాళం వేసేస్తున్నాడు.
ఎవరత్నం?
ఆవుల నరేంద్ర వాళ్ళ నా వాళ్ళ అమ్మ పేరేమో ఆవుల భాగ్యలక్ష్మి. ఆవుల భాగ్యలక్ష్మి పేరు మీద ఇల్లు ఉంది. ఇల్లు అగ్రిమెంట్ చేసింది ఆమె, విట్నెస్ సంతకం వచ్చేసి వాళ్ళ కొడుకు ఆవుల నరేంద్ర చేశాడు.
ఎంత ఇచ్చారు డబ్బులు?
పంతొమ్మిది లక్షలు క్యాష్ ఇచ్చా, వీడియో ఉంది, అగ్రిమెంట్ చేయించుకున్న సంతకాలు ఉన్నాయి. విట్నెస్ వాళ్ళ కొడుకు ఒకడు, వాళ్ళ ఫ్రెండ్ ఒకతను, ఇద్దరు ఇద్దరు కలిసి చేశారు. మా తరపు కంప్లైంట్ ఇచ్చాం సిఐ గారి దగ్గర, ఎస్పీ ఆఫీస్లో ఎస్పీ ఎస్పీ గారి దగ్గర కూడా ఇచ్చాం కంప్లైంట్.
కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ ఇచ్చారా?
మొత్తం కాంట్రాక్ట్ ఎంత అండి?
నలభై లక్షలు నలభై లక్షలు
నలభై లక్షలు. మీకు ఎన్ని రోజుల్లోపు అగ్రిమెంట్?
రాసాం. లోను బ్యాంక్ ఐఎస్ ఐసిఐసిఐ బ్యాంకులో లోన్లో ఉంది. నువ్వు అయిపోగానే టేక్ ఓవర్ చేసుకోమని. టేక్ ఓవర్ చేసుకోవాలంటే వాడు క్లోజింగ్ లెటర్ ఇవ్వాలి. అంటే క్లోజింగ్ లెటర్ ఎంత ఉంది, అక్కడ రిమైనింగ్ ఎంత ఉంది ఇస్తే ఆ చెక్ రిలీజ్ అయిపోద్ది మనకి. అది ఇయ్యట్లా వచ్చింది. కానీ ఇప్పటికి పేటలో ఉన్న పెద్ద మనుషులతో మాట్లాడిచ్చా, అందరితో మాట్లాడితే రావట్లా.
బ్యాంకులో ఎంత ఉంది బ్యాలెన్స్ ఇంకా?
నాకు ట్వంటీ వన్ ల్యాక్స్ అని చెప్పాడు.
ఇప్పుడు ఎంత ఉంది మరి?
అసలు తెలీదు, క్లోజింగ్ లెటర్ ఇస్తేనే కదా మనకి తెలిసేది. క్లోజింగ్ లెటర్ ఇయ్యట్లా.
మీరు మరి అది బ్యాంక్ దగ్గర కనుక్కోకుండా అడ్వాన్స్ ఎట్టు కట్టారు?
కనుక్కున్నా ట్వంటీ వన్ ల్యాక్సే ఉందని చెప్పారు ఫస్ట్. ఇప్పుడు ప్రెజెంట్ ఎంత ఉందో తెలియదు. ట్వంటీ వన్ ఫిఫ్టీ ఉందా, ట్వంటీ వన్ ట్వంటీ ఉందా, లేకపోతే ట్వంటీ టూ ల్యాక్స్ అయిందా, కట్టాడా లేదా ఈ నాలుగు నెలలు తెలియదు కదా మనకి. క్లోజింగ్ ఇచ్చామనుకుంటే ఆ క్లోజింగ్ ఇరవై రెండు లక్షలు మనం కట్టేసి మనం టేక్అవుట్ చేసుకుంటాం. అది
మీకు అగ్రిమెంట్లో ఎన్ని రోజులు లోపు
టైం ఏం పెట్టలా, టేక్అవుట్ చేసుకునేటట్లు పెట్టాం.
అని కాదు, మీరు అగ్రిమెంట్ రాసేటప్పుడు అడగాలి కదా, టూ మంత్స్ త్రీ మంత్స్కి నాకు రిజిస్ట్రేషన్ చేయాలని మీరు అడగలేదు.
అడిగాం, చెప్పా, నాదేం లేదు, ఇమీడియట్లీ నువ్వు నువ్వు లోన్ తెచ్చుకో, రిలీజ్ చేసేస్తాను అన్నాడు క్లోజింగ్ లెటర్. నా